గడ్డకు రానే వచ్చిండు. ఏదారుకుల్లా చోటు వేసినాడు. మరయ్యా జామవంతులు మా తల్లిదండ్రులకి ఇక కట్నాలు వేరు ఉన్నప్పుడే మరి అట్టి కట్టె ఆడేసి పచ్చి కట్టె చేత పట్టుకొని రానంగా మరి ఇక సప్పు లేవుతానై భోగే సప్పులు మోగుతానై. అదిగో తల్లిదండ్రి పేరు మీద చూడు కాడు శామంత మంచమనగా జోడు పాడలు తయారు చేసిండు. తడివేడి తడివేడి తానం పోసి అదిగో పట్టు వస్త్రాలు ధరించి కళ్యాణ్ రావుల అటువంటి కనుకనేది అదిగో పేడల్లో పెట్టినారు. కమ్మరికల కట్టు కట్టు పేడకు నలుగురు చొప్పున గోవిందానన్నారమ్మ జోడు పాడలు
గోవింద
గోవిందానన్నారమ్మ జోడు పాడలు
గోవింద
ఊళ్ళో ఉన్న అయ్యాలారా మా అవ్వ పోత ఉన్నది, ఊళ్ళో ఉన్న అయ్యాలారా అట్టమ్మ ప్రయాలైనా అరుగులెక్కి చూడవద్దనా అట్టమ్మ ప్రయాలైనా
అరవికి చూడబడిన అచ్చమ్మ ప్రజలైనా
కోటమ్మ ప్రయాలైనా కొమ్మలెక్కి
ప్రజలైనా కొమ్మలికి చూడబట్టన కోటమ్మ ప్రజలైనా
అరే అదిగో మంచివాడు చనిపోతే ఊరు ఊరంతా ఉపాసం ఉండి దానం చేసుకుంటారట. అందుకే అన్నారు చెడ్డవాడు కాలం చేస్తే ఉన్ననాడు ఎవరు నన్ను ఊరిసిండా అని ఈతల వాడకు పీనుకుంటే అవతల వాడు ఎమ్మడిపోతారాట. చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
చూడండి జనులారా, లోకబంధువులారా, చూడండి జనులారా.
మరి అటువంటి కనుక రేవి రాను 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 ఊరికి ఉత్తరాన ఒలికిల గడ్డకు రానవచ్చనమ్మా. మరి ఆ దించి దింపుడు కాలం చెయ్యాలి. దింపుడు కాలం ఎందుకు పుట్టింది? వెనుక ముందు ఆయన చుట్టాలు. మరి అటువంటి కనుక దించి దింపుడు కాలం చేసినప్పుడు ఆడికి అంతరాట. మరి గానాడు దినమందు చూడమమ్మా, తండ్రి వీరి సొమ్ములు తల్లి వీరి సొమ్ములు తీసుకున్నారాట. ఆత్మగల్ల బంధువులు అది ఒక కన్న పిల్లలు ఉంటే ఆఖరి పిలుపు అన్నారు తల్లులారా. అగో మరి ఆ తల్లిదండ్రి చెవులో నోరు పెట్టి అమ్మా నాన్నని పిలుచుకున్నారు. నాడు విరికిల బియ్యం పోసి నాలుగు కొత్త పైసలు పెట్టి ముందున్న వాళ్ళు వెనుక ఖర్చులు ఎనుకున్న వాళ్ళు ముందుకు వచ్చినారు. మళ్ళా గోవిందంటే పేడలే పను.
జోడు పేడలు లేపి ఆ కాష్టాల చుట్టూ తిరిగి మరి కాటాల పని రేవుల పేడలు దింపి మరి ఇక్కడ కట్టు దింపి అదిగో ఆ పేడలున్న శివాలు తీసి కాట్నాలు పెట్టిళ్ళు. మిగిలిన కట్టెలని మీద వేర్చిల్లాట. మరి ఆ కొడుకు అగ్నేశ మహారాజు తరవేడి తరవేడి తాళం చేసి బాండల నీళ్లు పట్టుకొచ్చి ఎడమ చేత కొరిగి పెట్టుతాడని మూడు చుట్టూ తిరిగి తల్లా తల్లిదండ్రి తలాపు రేవున బాండు ఎత్తేసి ఎడమ చేత కొరిగి పెడతా ఉన్నాడు. బలబల బలబల కాటం కలండుకుంటాంది. మరి అయ్యా ఇక్కడ ఉంటే కనుక తల్లిదండ్రులు శివాలు కాలుతానై ఆయన. మరి అదిగో తల్లిదండ్రులు సిరపండు వలిగినప్పుడు అదిగో ఇన్న వాళ్ళ కీడే కన్న వాళ్ళ కీడే అన్నారు. మరి గానాడు వినమందు చూడు ఆ చెల్లెని తీసుకొని అగ్నేశ తన భార్యను తీసుకొని అలలలా జలగంగా మళ్ళా తానమైనా తానమల్ల ఆడుతున్నారాట. చల్ చల్ జలగంగా మళ్ళా తానమైనా తానమల్ల ఆడుతున్నారా. తడిబడి మళ్ళా తానమైనా తానమల్ల ఆడుతున్నారు. అలా తడిబడి తడిబడి తానవాడనమ్మా. మరి అటువంటి కనుక మూడో నాడు పక్షి పెట్టిల్లు, ఐదో నాడు పక్షి పెట్టిల్లు, తొమ్మిదో నాడు పక్షి పెట్టినా మరి తాళాల దానం అన్నదానం అన్నారమ్మా. అది తల్లిదండ్రి పేరు మీద తలనీలాలు తీసుకొని 11 రోజులు నాడు ఘనంగా పండుగలు చేస్తా ఉన్నాడే. పండుగలు చేస్తా ఉన్నారు. పండుగలు చేస్తా ఉన్నారు. రామ రామ సీతారామ రామ. ఆ ఘనంగా పండుగలు చేసి అరే మరి బామాంజలి దేవి మరి అదిగో నా చెల్లె కనుకనేవి పని నేర్పు ఇంట్లో నేను మా బావ శ్రీమంత మహారాజుల కచ్చిరి కాడికి తీసుకుపోయి మరి రాజ్యదేశాన్ని విత్తాన్ని నేర్చి అందులో అయితే మరి అటువంటి కనుకనేవి రాజ్యదేశం నేర్పే విధానం నేర్పుతా, రాజదేశాన్ని పరిపాలించే విధానం నేర్పుతానన్నాడు. అమ్మా రామ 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 రాముడా రామ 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 రామ. అట్ట కొన్ని రోజులమ్మా
రామ రామ
రోజులల్లా గడవబట్టే రామ రామ రామ. అరలే మరికొన్ని రోజులమ్మా
రామ రామ.
మందనాలు గడవబట్టే రామ రామ రామ. అరరరరర అగ్నేశ మహారాజు శ్రీమంత మహారాజు అక్కడ రాజు వేలుతున్నారట. మేడల్ల చూడు అంజలిదేవి అదిగో ఆడబిడ్డకు పని నేర్పుతాందమ్మా. అరే రాముడో రామ రామ రామ. అటువంటి వదిన చూడు అదిగో మరటువంటి అమ్మవారు చూడు అంజలి దేవి అదిగో ఆడబిడ్డకు అంత ముద్దుగా అల్లారు ముద్దుగా పని నేర్పుతుందమ్మా. అరే రాముడు రామ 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 రామ. అట్ల కొన్ని రోజులమ్మా రామ రామ రామ. అరే రోజులల్లా గడవబట్టే రామ రామే.
ఆ అగ్నిరాజుకు అంజలిదేవికి పెళ్లి జరిగింది.
మరికొన్ని
అబ్బాయి చచ్చిపోతే దానం చేసిండు, 11 రోజుల పండుగ చేసిండు. అబ్బాయి చచ్చిపోయి మరి పండుగ చేసినప్పుడు మంత్రి వీర శరణు భద్రాపతి ఏమనుకున్నారు?
వాళ్ళు ఏమనుకున్నారయ్యా?
మరి ఇప్పుడే నా కోడలు తీసుకుపోతున్నా, నా కొడుకుని తీసుకుపోతున్నా, వాళ్ళు ఇప్పుడు ఏడుపులో ఉన్నారు, వాళ్ళ దుఃఖం దూరం కావాలి, అప్పటికి నా ఇంటికి తీసుకుపోతానని. అయ్యో బిడ్డావు మావా, నీ దుఃఖం దూరం అయినాక 4 రోజుల పాటు ఇక్కడ ఉండు, నీ దుఃఖం దూరం అయినాక రా బిడ్డ అని ఆ కొడుకు శ్రీమంతరాజు చెప్పి ఆ కొడుకులు ఇక్కడనే ఉండమని చేసి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. అట్లా ఒక్క 15 రోజులు అవుతుందట. ఈ శ్రీమంతరాజు చూసిండు, ఏ బాబారే,
బావా బావా ఏంది బావా?
ఎందుకంటే ఇప్పుడు నేను వచ్చి 20 రోజులు అవుతుంది కదా, ఇక మీ చెల్లెలు ప్రయాణం చేస్తే నా ఇంటికి తీసుకుపోతా.
అవును బావా, మా చిన్న ప్రయాణం చేయాలన్నా లేదు బావా.
అయ్యో అక్క అంజావా, అయ్యా మీ ఆడబిడ్డ తయారు చేసి తీసుకుపోవాలి.
అన్నయ్య
ఆహా.
అలలలలలలల, ఇన్ని రోజులు బట్టి నేను అక్కడ అనాథనై ఉన్నానంటే ఇక్కడికి వచ్చి కూడా నేను అత్తమామలు దాచుకున్నదాన్ని అయినా నా కాలు మంచిది కాదా, నా చేయి మంచిది కాదా, నా గుణం మంచిది కాదా, నేను అవ్వకు నోసుకోలే, అయ్యకు నోసుకోలేదు, అత్తమామలకు కూడా నోసుక పుట్టలేదు. ఆడిబిడ్డ నువ్వు అత్తగారింటి పోతే నా ఇంట్లో మళ్ళీ మేము ఇద్దరమే మిగిలిపోతామా?
ఆడపిల్లలు పూజలు తంగేరోలే, పున్నపు వెన్నీరోలే అందంగా తయారు చేసింది. ఆడబిడ్డలు సాగదోలంగా కొడుకంగ ఉడవాలు పోసింది. అవ్వ వీధి సొమ్ములన్నీ దింపుడు గల్లం కాడ తీసి ముళ్ళగట్టి దాసింది. అవ్వ వీధి సొమ్ములన్నీ ఆడిబిడ్డ వాళ్ళ వస్తుంది రాయా. అవ్వ లేకపోయినా అవ్వ వీధి సొమ్ము నీ దగ్గరుండి నీ అవ్వ నీ దాపునున్నట్టు బిడ్డ. ఆపదకు సంపదకు అక్కెలకెత్తే లేకపోతే ఏగిలెత్తే నీ మెడల ఆ సొమ్ము ఉంటే ఇది మా అవ్వ సొమ్మని నీకు తెల్లారితే కనబడుతుంది. ఆడిబిడ్డ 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 మనోరాని రావా. ఇక అత్తగారి భవనము పోయినాక మమ్మల మనిషి నువ్వు ఉండవద్దుగా, నిన్ను మనిషి మేము కూడా ఉండము.
నిన్ను మనిషి నేను కూడా ఉండబోను.
నాన్న బలగ ఎవరు నాకు లేరుగా.
నాన్న ఎవరో నాకు లేరు.
ఓ అవ్వా, నా దేవుడు నన్ను తీసుకొచ్చి ఇంట్లో తోలిపోయిండు. నా చేతి నీళ్ళు తాగలేదు, నా చేతి బుక్కెడన్నం తినలేదు. ఓ అవ్వా, నా బిడ్డ పోయినదని చచ్చిపోయే ముందు నిన్ను నా చేతిలో పెట్టిండ్రు. మీ అవ్వ చచ్చిపోయింది అనుకోకు, మీ అయ్య చచ్చిపోయింది అనుకోకు, మీ అన్న మీ వదిన చచ్చిపోయారు అనుకో, మీ అవ్వ మీ అయ్య ఉన్నారు అనుకో. నీ అవ్వకంటే ఎక్కువ నా బిడ్డ. నిన్ను నేను దానుకుంటా చూసుకుంటా.
నిన్ను నేను లాగుకుంటా చూసుకుంటా.
ఓ బిడ్డ, నీ కడప కడిగి బొట్టు పెట్టుకొని వాడు పోసిన ఆడి ఇళ్లకు కొంగున బంగారం కట్టి అగో అటువంటి ఒక్క కడప గడికి బొట్టు పెట్టంగా కొంగున కట్టిన బంగారం విడుచుకున్నది. ఓ అన్నా శ్రీమంత మహారాజా, అన్నా శ్రీమంత మహారాజా,
మహారాజా.
నా పేరు తీసి నేను విడిగిత్తు నేను. నా ఆడబిడ్డ పైన అన్నా, అవలేని బిడ్డ ఎలేని బిడ్డని అన్నా. పండుగ నాడు పప్పు నాడు నేను వచ్చి తీసుకొచ్చుకుంటా అన్నా. చేసుకున్న భర్త మంచోడైతే ఆడి అవ్వగారి ఇల్లు అన్నదమ్ముల మర్చిపోతుందాట.
అయ్య నా వదిన రామే నా వదినే,
అయ్యో నా వదిలే రావే నా వదిలే,
అత్తగారి ఇంటి గంట నా వదినే,
నువ్వు అత్తగారు ఇంటికంటా నా వదిలే,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా
నేనెళ్ళిపోతా ఉన్నా నా వదిలే.
నేను పుట్టిన విల్లు విడిసి నా వదినే,
నేను పుట్టిన ఇల్లు విడిసి నా వదిలే.
నేను మెట్టి ఇంటికి పోతా ఉన్నా నా వదినే.
నేనెళ్ళిపోతా ఉన్నా నా వదిలే.
అత్తగారి బోనం అంటా నా వదినే,
అత్తగారి భవనం అంటా నా వదిలే.
నేను వెళ్ళిపోతా ఉన్నా నా వదినే.
నేనెళ్ళిపోతా ఉన్నా నా వదిలే.
ఓ వదినే అంజలవ్వా, నేను అవ్వలేని బిడ్డనున్నా, అయ్యలేని బిడ్డనున్నా, నేను అవ్వన దాసుకున్నా అయ్యన దాసుకున్నానవ్వా. నేను అత్తగారింటికి వెళ్ళిపోయినప్పుడు పండుగాన పప్ప నన్ను మరిసి ఉండబోకుర్రి అవ్వా. అప్పటికిప్పుడు గంటరు వదినే అంజలవ్వా. ఈ ఆడపిల్లలైనా అనుకుంటారు, నువ్వు సీరలు పెట్టకుండా మధ్య రేకులు పెట్టకుండా మధ్య ఏ ఆడపిల్లలైనా కోరుకుంటారు అవ్వలారా. ఎక్కడెదురుగుళ్ళు హెచ్చుండాలి, తల్లి గారిల్లు కలిగి ఉండాలి. కడకమాడి సెక్కలు నిన్న గాని తల్లి గారింటి కాడ పరమన్న తినుకుంటారు అవ్వలారా. నన్ను నువ్వు మరిసుంటే నేను ఊరింటి కాడ పుట్టి ఓ ఇంటికి పోతానా, నన్ను మరిసి ఉండవకు నానే.
నన్ను మనసు ఉండవకు నా వదిలే.
అత్తగారి బాణం అంటానా వదినే,
నీ అత్తగారి భవనం అంటా నా వదిలే.
నేను వెళ్ళిపోతా ఉన్నా నానే.
నేనెళ్ళిపోతా ఉన్నా నా వదిలే.
అన్న చేతుల ఆడి బిడ్డనయ్యా,
నువ్వన్నా చేతుల ఆడి బిడ్డలైనా
ఇక ఆడి బిడ్డను కూడా పెట్టినారు.
ఆడే బిడ్డలు కూడా పెట్టినారు.
అన్నకాళ్ళు మక్కినది ఎవరారా.
నువ్వు మక్కినాది ఎవరారా.
అన్నో నీకు కూడా అవ్వలేదు, సాధిన వాళ్ళు ఉన్నారు, కష్ట సుఖం తెలిసిన అన్నా నీకు ఏదన్నా దువల్ల అనిపిస్తే నాకు ఇక్కడ చెల్లె ఉన్నది, నా అత్తగారింటికాడ నాకు బామ్మారు ఉన్నాడని నా ఇంటికి నువ్వు వస్తే అన్నా నా ఇంటికాడ 4 రోజులు మిమ్మల్ని ఉంచుకుంటా, మీ వల్ల దూరం చేస్తా. నాకేదన్నా బాధ తిన్నాడు నాడి బిడ్డను నాన్ను నడవి నీ ఇంటికి నేను వస్తాను, నీ ఇంటికాడ నా వల్ల దూరం చేసుకొని పోతా.
శాంతి మెరిసి బిడ్డ.
ఇక పగదోలుకుంటా పగదోలుకుంటా
చెల్లె, ఓ చెల్లె,
సాగదోలోకుండా
ఊరు శివరి
ఎందుకు ఏడుస్తారు
ఊరు రాక రానవచ్చి రారా.
దాకా రానవచ్చినా
చెల్లె? ఇక ఏడవకులు ఎందుకు ఏడుస్తారు? మీరేడువా మీరేడువా పొద్దుపోతాంది. ఓ బొమ్మరిది
బావా.
ఇక పోయేస్తాం మరి.
ఆ ఊరు పందురాక వచ్చి ఆడబిడ్డ మరి అంజవ్వా ఆడబిడ్డ కుమారానికి అప్పటికిప్పుడు అంటారు. బిడ్డ నువ్వు ఇంటికి పోతున్నా కావచ్చు, మరి ఇక్కడ నువ్వు రోజు అన్నం తినదానివి, అవ్వవేని బిడ్డ మరి అక్కడ అత్తగారింటికి పోతున్నా కావచ్చు, మీ అత్తగారింటికి మీ అత్త అన్నం వండు అన్నం వండ పోను అని మరి కొన్ని అప్పాలు వేసి ఆ మరి అప్పాలు వేసి పెట్టింది.
లేకపోతే ముచ్చట.
అప్పాలు వేసి పెట్టి అన్ని సాగులు ఊరు బందిరాకు వచ్చింది. అరే ఆ శ్రీమంత మహారాజు
ఆడబిడ్డ
అప్పాలు ఏమి అప్పాలు పెట్టిల్లు?
ఏమప్పాలంటే సైకినాలు, మడుగులు, లడ్డులు కూడా పెట్టింది.
లడ్డూలు ఏ పని పెట్టింది?
మరతకో గ్యారెలు.
మరదకో గ్యారు మా
ఇక రా వస్తుంది ఇట్లా.
మా అన్న కదా,
లడ్డూలు ఏంది పెట్టింది?
మా లడ్డులా 21 పెట్టిరు.
21. అయ్యో మరి ఒక్కరంతా మంచి అవుతుంది కాదు.
తెలుసా 50-50.
50-50.
బోడపాటి చూడు ఎట్లా ఊపుతాడు.
అయితే ఆ లడ్డూలు మనం ఇంటికి పోతే పోయినాక సజ్జ మీద పెడితే తప్పుడు సీమ లెక్కితే చూడు చుట్టూ బల్పని రాస్తా
నువ్వేం చేస్తావు? నువ్వు రాయవా సజ్జకి?
రాస్తా మడుగులు సున్ను సున్ను అయినా పారవేయద్దు.
మరి ఏం చేస్తావు? చాలా వస్తున్నా అవో నాకు ఎరికే అని ఆ భార్య
ఇక చాలా వస్తుంది. ఇక నేను బాయికాడ వచ్చే వరకు నువ్వు గిలాసులో నాన పోసి పెట్టు.
అచ్చంగా తింటావు, చెంచతో తీసుకుంటావు, చేతోడా అన్నా
నీ
ఐదానండి ఐదాను పోరా.
అని
ఇగో అయితే మరి నీ బుల్లే బుల్లే రేపు
ఎత్తుకుంటే ఉన్నది అని మరి అంచలవ్వ ఆ అంచెల ఎత్తుకొని
అప్పాలు పడితే బాగా మంచినావు.
ఇదే బ్యాగ్ కట్టినాడ.
ఎవరికో ఇగో ఎవరికో అరే వాళ్ళు చూసినా బరాబరు ఉండాలి. గల్ల పడితే ఎవరు అప్పాలు చెప్పుంది.
మరి అయ్యో ఏంటంటే చెట్టు మీద కూర్చున్నా కదా, కింద వేసుకొని కూర్చున్నారు.
అలా బట్టలు పట్టండి, అప్పాలు పట్టండి. అడిగిరా సరిపో. చిన్న ముళ్ళు అయితే పని చేస్తారా? పట్టుకపోయినా పెద్ద ముళ్ళు పట్టుకొని పోవాలి.
మరి ఆ శ్రీమంత మారదు ఉమారాని బయలుదేరి శ్రీమంత నగరం వెళ్ళి వస్తా ఉన్నారాడా.
అయ్యో బాగా చెప్తాను.
అరే గల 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 గజ్జల బండి గల్లాడ గల్లాడ నాటి కాకతీయులేని రండి జిల్లాదోడ తెలంగాణదోడ. కాకతీయులేని గడ్డ రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి తోట మధురమదోడ వెరియా తోటల వింతలదోడ నీది కాజీపేట చింతలదోడు కాలోదీని కల్లాదోడు వెయ్యి డబ్బాల గుడిదోడు రామప్ప తిరుపాలనదోడు కడమ నర్సంపేట చేరియాలమ తూరిపేట కడమ తరి కొట్టిన వీర పైన పల్లెడదోడు హిందులేని మరి సందడిదోడు ఐలోని మల్లన్నదోడు సమ్మక్క సారక్కలదోడు. ఏ గల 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 గల
లడ్డు తీసుకపోతే ఏంటిరా? లడ్డు తీసుకపోతే మెరేరా? లడ్డు తీసుకపో అంత పరం పరం అవుతాయి.
మరి శ్రీమంత వారు మరి అడవిలో మరని రాను రాను శ్రీమంతనాడు రాను వచ్చినారు. రాను రాను శ్రీమంత నగరం భారీ.
బావా, ఏ బావా, మీ ఇల్లు ఎక్కడ?
మీ ఇంటికాడ మీ అన్న ఒక్కనాడు కళ్ళు తీసుకపోలే కానీ ఒక్కనాడు కళ్ళు ఇంకా ముంగటే కానీ
మీ ఇల్లు ఎక్కడయ్యా? మీ ఇల్లు
అబ్బో నాకు తాత దిగు పోయివర్రా.
ఒక్కరోజు కూడా మీ అన్న కళ్ళు తీసుకపోలే కానీ బాగా అన్న అన్న పోదరా చెప్తాను.
నువ్వు కళ్ళు తాగుతావు చిన్న పొలగానమే.
లైట్ బీర్ తాగుతా
లైట్ బీరు దొరుకుతలేవు ఇప్పుడు.
ఒక్కటే.
పొద్దున 3 గంటలకు పోయిస్తుంది ఆడ.
పాపం మీ ఆడబిడ్డ మా అక్క మస్తు ఎడతాను.
వదిలే
మీ వదిన మా అక్క
ఓ ఏదో గుంజి కూడా చూడు.
గుంజారి గారికి వచ్చిందా?
ఇక ముళ్ళు ఎత్తుకో మరి.
ఎవరు నాకు ఎత్తుకు మాకు అలవాట్లేదు.
అలా
అలా
ఏది మీ ఇల్లేది?
ఇదే మన ఇల్లు, అది మన ఇల్లే.
ఏది ఆ ఇంట్లో వారు చెప్పులు మీద కేసు కొడతారు మీరు.
అది ఆ అవతలి ఇల్లు మనదే,
ఏ గిదే ఇల్లు
ఇవన్నీ ఇవన్నీ
అవతలి ఇల్లు మనదే. ఇవన్నీ
పోడా, గీ ఇల్లు మంచిగున్నది, ఇదే మీది గది కాదు.
ఈ ఇల్లు కిరాకి ఇచ్చినావు.
ఏ అద్దిలోనే ఉండాలి.
ఇక మన తెల్లారాకుండే గిన్నె చల్ల ఇప్పుడు మన గెస్ట్ హౌస్ అన్నట్టు ఇది. ఇక మా అవనుండు మా డాడీ ముత్తాను మమ్మీ మరి చెప్తాం కూడా మామ కుక్క బద్మాస్
పిలు.
మమ్మీ అంటలేవా? ఎంత ఏ ఆగా ఇంత శానిగా విలువాలే.
డాడీ. ఇక మనకు డాడీ అంటారు, మన గొర్రెల ముచ్చట బాబా
అగో అది లెక్క.
ఓ అయ్యా
ఓ ముసల్దాన,
మా గొర్రెల ముచ్చట గిట్ల
ఏంద్ర ముసలోడా
అయ్యో మన కొడుకు వచ్చిండు, కోడలు తీసుకోరా వచ్చి వాళ్ళ కాలు కడిగి లోయలు నింపుకోపోవే.
చెప్తాను మనకు కూడా.
మన కొడుక
గొల్లలకు మల్లె పువ్వు వాసన ఏమెరక.
గొర్రెలకు మరి
గొల్లోళ్ళ మీరు గొల్ల మంగురు ఇల్లు జరగ
మీ గొర్రెలో ఆ డోలు కొట్టిన ఆయన మంగళాయన, ఆ తాళం కొట్టిన ఆయన దుయ్యకులు ఆయన.
మీరేంటి వాళ్ళు?
మీ గొర్రెలో
బేకారు వాళ్ళు లేరు ఈడ.
మీరు మీరు
మీ గొర్రెలో
నేను
మీరు ఆగురా ఓ ముసల్దానా,
ఏంద్రా నీ లేకుండా నాశనంగా నువ్వుకి లేపుతావేంద్రా?
ఎప్పుడు లేపినా ఒక్కసారి లేపి.
ఏమి నాశనగానం నిప్పు అన్నా
అరే పొలగాడు కోడలు పొలం తీసుకొని వచ్చినాడు, పొల్ల కాలు కట్టుకొని కోడలు ఆ కొడుకు కాలు కట్టుకొని లోయ నింపుకొని పాడు కానీ ఐదంతా
ఈ మా అవ్వకు మా యొక్క ఎప్పటికి వెళ్ళే ఎప్పటికి ముచ్చటే.
అన్న
అయ్యో
దీనికి 9
ఓ నాయనా అబ్బో మీ అసికి చెప్పా.
అలలలలలలలలల. నా కోడలు వచ్చిన వేళ చేస్తుంది. కొడుకులు కోడలు నీళ్ళు నింపుకున్నది కదరా అయ్యో.
కొంచెం బంద్ చేద్దాం.
అంటే చీకటి ఉన్నదా?